ఆధునిక వైద్య సేవలను ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తేవాలని రాష్ట్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, వైద్య విద్యాశాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ అన్నారు. నిష్ణాతులైన వైద్యులు, ప్రపంచ స్థాయి సాంకేతిక సంపత్తితో తీర్చిదిద్దిన యూనివర్సల్ హాస్పిటల్స్ ను రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ తో కలిసి ప్రారంభించారు. ఇక స్థానిక దనవాయిపేట మెయిన్ రోడ్లో శనివారం జరిగిన ఈ కార్యక్రమానికి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాస్, బి బలరామకృష్ణ, కామినేని శ్రీనివాస్, మాజీ M L C Adireddy Apparao, the Aryapuram cooperative bank chairman Challa Shankararao తదితర ప్రముఖులు అతిథులుగా హాజరయ్యారు. రాష్ట్ర మంత్రి వై సత్యకుమార్ యాదవ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో అత్యాధునిక హాస్పిటల్స్ ను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ప్రజారోగ్య పరిరక్షణకు తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తుందన్నారు. రాష్ట్రానికి సంపూర్ణ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఆరుమిల్లి ప్రసాద్ చౌదరి, డాక్టర్ ఆరుమిల్లి సీతారత్నం, పలువురు నగర ప్రముఖులు పాల్గొన్నారు.
విజువల్ కావాలా?
మీరు రాష్ట్రంలో చాలా చూశారు, గొంతు మీద కత్తి పెట్టి పాయింట్ బ్లాంక్ రేంజ్ లో బెదిరించి అనేక పనులు చేయించారనేది అధికారులు చెప్తున్నారు. మీరు ఏ విషయం బయటకు వచ్చినా కూడా ఏం చేయాలంటే కూర్చోబెట్టి మమ్మల్ని లేదా మా బంధువుల్ని లేదా కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెడతామనో కేసుల్లో ఇరికిస్తామనో ఈ రకంగా చేశామని అయినప్పటికీ కూడా విచారణ చేసే సందర్భంగా నిజంగా ఒత్తిడి లేకపోయినా కేవలం అవినీతి కోసమే ఎవరన్నా తప్పు చేస్తుంటే మాత్రం వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
యువ డాక్టర్లు ఇక్కడ మల్టీ స్పెషాలిటీస్ తోటి ఈ హాస్పిటల్ ప్రారంభించడం అనేది రాజమండ్రిలోనే కాదు, ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి వైద్య సేవలకి, వైద్య అవసరాలకి తగిన విధంగా ఈ హాస్పిటల్ తయారైందనేటువంటి మాటని ప్రారంభించినప్పుడు మేము చూడగలిగాం. అత్యంత అధునాతనమైనటువంటి వైద్య సదుపాయాలు కల్పించారు ఇందులో. దాంతోపాటు ఈ నీ రీప్లేస్మెంట్కి సంబంధించినటువంటి లేటెస్ట్ టెక్నాలజీ తోటి ఈ హాస్పిటల్లోనే ఉండి మాత్రమే కాకుండా దూర ప్రాంతానికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడి నుంచి ఆ నీ రీప్లేస్మెంట్ చేయడానికి యాక్యురేట్ గా చేయగలిగేటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ప్రారంభించడం అనేది ఇది రాజమండ్రికి మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి కార్యక్రమం. అందుకు రాజమండ్రి వాసులుగా మేమందరం కూడా గర్వపడుతూ ఆ యువ డాక్టర్లు పీడియాట్రిక్స్ చూస్తారు చూసేవారు, సర్జికల్ ఆంకాలజీ కూడా ఉన్నవారు, సర్జికల్ ఆంకాలజీ, అదేవిధంగా ఆర్థోపెడిక్స్, అదేవిధంగా నీ రీప్లేస్మెంట్ అందులోనే, అదేవిధంగా పీడియాట్రిక్స్ కూడా ఉన్నారు, డెర్మటాలజీ కూడా ఉన్నారు. వీరందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నూటికి నూరు శాతం కూడా ఈ హాస్పిటల్ ఇందాక మంత్రివర్యులు చెప్పినట్లుగా సరే లాభాపేక్ష అనేది కొంత ఎలాగా అవసరం, కానీ దానికి మించి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి వైద్య అవసరాల్ని తీర్చే విధంగాను, పేద ప్రజలకి సేవలు అందించే విధంగాను పది కాలాల పాటు పరిడి వెళ్ళాలని మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు అందజేస్తూ వారు చక్కని సేవలు అందించడానికి వారు ఉద్యుక్తులై ఉన్నారనేటువంటి మాట మేము నమ్ముతున్నాం. ఎందువల్ల అంటే ఇప్పటికే ఒక లెగసీ ఇచ్చినటువంటి డాక్టర్ ప్రసాద్ చౌదరి గారి కుటుంబం నుంచి వారు వస్తున్నారు కనుక డాక్టర్ ప్రసాద్ చౌదరి గారు రాజమండ్రి నగరంలో వైద్య సేవలు అందించినటువంటి ప్రముఖ డాక్టర్ గారు, వారి కుటుంబ సభ్యులే కనుక తప్పనిసరిగా ఈ హాస్పిటల్ని అద్భుతమైన రీతిలో తీర్చిదిద్ది అందరి అవసరాలకి తగిన విధంగా ముందుకు తీసుకెళ్తారనేటువంటి మాటని తెలియజేస్తూ, ఒక మాట మాత్రం ఇందాక మంత్రివర్యులు చెప్పిన దానికి అదనంగా చెప్పేటువంటి మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చెప్పి పెంచగలిగారు వాళ్ళు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ హామీ మేరకు వచ్చిన వెంటనే పదిహేను రోజుల్లోనే మూడు వేల రూపాయలకి నాలుగు వేల రూపాయలు చేసి లక్షలాది మందికి అందించినటువంటి నేపథ్యం. అందులో కూడా మరింత సాహసోపేతమైన నిర్ణయం ఏంటంటే, ఏప్రిల్ నెలలో ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఊరు వాడ తిరుగుతూ చెప్పారు, మేము ఏప్రిల్ నెలలో అనౌన్స్ చేస్తున్నాం కనుక జూలైలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ వెయ్యి రూపాయల గ్యాప్ ఏదైతే ఉందో ఆ మూడు వేలు నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు జూలైలో ఇస్తామని చెప్పి దాన్ని అక్షరాల పాటించినటువంటి ధీరోదాత్తుడైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఆయనతో పాటు పేదవాడి కంట కన్నీరు తుడవడానికి రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు కలిసి వీరిద్దరికి పైన నరేంద్ర మోడీ గారు, ఇలా ఒక అద్భుతమైనటువంటి కలయికతోటి రాష్ట్రానికి మంచి చేయటం. వారు వైద్యపరమైనటువంటి అంశాలన్నీ చెప్పారు. దాంతోపాటు ముఖ్యమైనటువంటి అంశం చెప్తాను నేను. వారు అధికారంలో ఉన్నప్పుడు రైతులు ధాన్యం రైతు భరోసా కేంద్రాల్లో, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు అయినాయి, రైతు భరోసా కేంద్రాలకి వాళ్ళు రైతులు ఇచ్చినటువంటి ధాన్యానికి డబ్బుని వారి ఖాతాల్లోకి ఇవ్వాల్సింది పదహారు వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో బకాయి ఉంటే అది ఆ ప్రభుత్వం తీర్చి వెళ్లాల్సిన బాధ్యత నుంచి వాళ్ళు పారిపోతే ఆ బాధ్యతని ప్రభుత్వం తీసుకుంది. డబ్బు లేకపోయినప్పటికీ కూడా, ఖజానాన్ని వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా, డబ్బును అందరి కాడికి నొల్లేసుకున్నప్పటికీ కూడా, అన్ని రకాల జల జీవన్ మిషన్ లాంటి ప్రత్యేక కార్యక్రమాల తాలూకు నిధుల్ని దిగమింగేసిన తర్వాత కూడా ఆ బాధ్యతను మేము తీసుకుని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పదహారు వందల కోట్ల రూపాయల బకాయిల్ని చెల్లించి రైతులను ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వం మీద ఒక రెండు నెలల కాలంలోనే, మూడు నెలల కాలంలోనే ఈ అవాకులు చవాకులు పేలటం అనేటువంటిది ఆ ప్రతిపక్ష నాయకుడికి కానీ ఆ పార్టీకి కానీ చెల్లదనేటువంటి మాట చెప్తున్నాం. మీరు చెల్లదనేటువంటి మాటతో మిమ్మల్ని ఇంటికి సాగనంపారు. ఇక మళ్ళీ మీరు తగుదనమా అనేటువంటి మాటలు మాట్లాడద్దు. ఈ ప్రభుత్వం కమిట్మెంట్ తో ఉన్నటువంటి ప్రభుత్వం అనుక్షణం కూడా దీనికి ప్రబలమైనటువంటి ఉదాహరణ మొన్న విజయవాడలో కని విని ఎరుగని రీతిలో వరదలు వస్తే అనుక్షణం అక్కడే కూర్చుని ముఖ్యమంత్రి గారు ఇంటికి కూడా వెళ్లకుండా కలెక్టరేట్ లోనే ఉండి అనుక్షణం కూడా ప్రజల బాగోగుల గురించి చూసి వెంటనే రిలీఫ్ కార్యక్రమాలు చేయడం మాత్రమే కాకుండా పునరావాస కార్యక్రమాలను కూడా చేపట్టడం, వాళ్ళకి అన్నింటినీ అందించే కార్యక్రమాలు చేపట్టడం అనేది ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమైనటువంటి అంశంగా నేను మనవి చేస్తూ, మీకు కాలం చెల్లిపోయింది, మిమ్మల్ని ఇంటికి సాగనంపారు. ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి మీరు బయటపడలేక మీరు మీడియాను కూడా ఉపయోగించుకుంటున్నారు, లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారు, ఎవరి గొడవలు లేని చోట్ల గొడవలు ఉన్నాయని మీ సొంత మీడియా చేత చెప్పించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది ప్రజలు మాత్రం నమ్మరు. ఈ మీడియా వారు కూడా దీన్ని అర్థం చేసుకుని సరైన విధానంలో దాన్ని అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఎప్పుడు కూడా డిజాస్టర్ ప్రిపేర్నెస్ ఎప్పుడు కూడా అనౌన్స్మెంట్ జరుగుతుంది. దానికి తగ్గట్టుగానే ఇక్కడ ప్రభుత్వం కూడా యంత్రాంగం కూడా సిద్ధమై ఉంది.
ముందు ముందు అన్నమయ్య డ్యామ్ మీద తీసుకుందామని.
సిద్ధమై ఉంది కనుక అదే అది ఇప్పుడు అన్నమయ్య డ్యామేజ్ ఏమైంది చెప్పండి. తర్వాత నీరు నీరు ఏ రకమైన నాణ్యత లేకుండా కట్టేస్తే గేట్లు అవి ఆ నీళ్ళలో కొట్టుకుపోతే రాత్రికి రాత్రి గేట్లు నిర్మించగలిగినటువంటి సత్తా ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది. తుంగభద్ర దీని విషయంలో ఒక్కటి కాదు, అసలు మొత్తం అన్ని కూడా వైఫల్యాల నిండా మునిగిపోయినటువంటి ప్రభుత్వం ఆ ప్రభుత్వం అయితే, విజయాలు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. సరికొత్త అధునాతనమైనటువంటి హాస్పిటల్ని యూనివర్సల్ హాస్పిటల్స్ పేరు మీదుగా ప్రారంభించినటువంటి డాక్టర్ ఆరుమల్లి ప్రసాద్ చౌదరి గారి యొక్క కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ప్రత్యేకంగా ఇచ్చేసినటువంటి మంత్రివర్యులు హెల్త్ శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారికి, మాజీ ఆరోగ్య శాఖ మంత్రులు కామినేని శ్రీనివాస్ గారికి, పెద్దలు సీనియర్ మోస్ట్ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, స్థానిక శాసనసభ్యులు యువ నాయకులు ఈ ప్రభుత్వం కాబట్టి చేసింది. హుదూద్ విషయం తీసుకోండి, అప్పుడు ఆ తిత్లీ ఎప్పుడు ఏం చేశారో ఒకసారి తీసుకోండి, ఆ రెండింటిని కంపేర్ చేయండి. పక్కనే అంత పెద్ద తిత్లీ ఆ తుఫాన్ వస్తే ఆ పక్క నుంచి వెళ్తూ కూడా కనీసం పరామర్శించినటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు ఉంటే, ఇంటికి వెళ్లకుండా అనుక్షణం కూడా ప్రజల మధ్య నిలబడిన ముఖ్యమంత్రి ఇవాళ ఉన్నారు. ఇది వాళ్ళు అర్థం చేసుకోవాలి.
వల్ల వచ్చిన ఇబ్బందులు దాటి మేము ఈ ఈ బిల్డింగ్ని స్థాపించి మా సర్వీసెస్ అన్నీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మేము ప్రాక్టీస్ చేస్తున్నా. ఇది ఈవేళ మా ఓన్ సై ప్రెమిసెస్లోకి రావడం అనేది మాకు ఎంతో గర్వంగా ఉంది. సో Respected honourable health minister గారు అండ్ రెస్పెక్టెడ్ దుర్గేష్ గారు, టూరిజం మినిస్టర్, ఇలాగా ఆ, మాకు ఎంతో ఆప్తులైన కామినేని శ్రీనివాస్ ఆ, గారు, ఆదిరెడ్డి వాసు గారు, అలాగే కంటిపూడి సర్వారాయుడు గారు, బత్తుల బలరామకృష్ణ గారు, అలా ఆ, మేము పిలిస్తే కాదనకుండా అందరూ ఆ, ఈ కంప్యూటరైజ్డ్ సర్జరీ ఆఫర్ చేయొచ్చు. సో దీనివల్ల ఉండే మెయిన్ అడ్వాంటేజెస్, ఎందుకంటే రోబోట్స్తో మీకు ఒక సెంటర్లో ఒక మోడల్తోనే చేయగలం. ఇదైతే multiple models, very portable and accurate, and patient కూడా ఈ రిపోర్ట్ అనేది మనం ఇచ్చేయచ్చు. సో దీనివల్ల ఏంటంటే ఆ కీళ్ల మార్పిడి యొక్క మన్నిక పెరుగుతుంది. సో అలాగే మా కుటుంబ సభ్యుల్లో వేరే స్పెషాలిటీలు కూడా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. Doctor Prashanti, paediatrician, doctor Phanindra, dermatologist, doctor Spoorthi, medical oncologist. మేము ప్రైమరీగా ఈ స్పెషాలిటీస్ స్టార్ట్ చేసాం. దాంతోపాటు అన్ని రకమైన స్పెషాలిటీస్ కూడా మా హాస్పిటల్లో అవైలబుల్గా ఉన్నాయి. So I now I hand over to chief guest such.